హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన రాగులతో హల్వా అయితే ప్రిపేర్ చేశానన్నమాట. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో, దీన్ని తయారు చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వన్ కప్పు రాగి పిండిని, అదే సోడిపిండి అంటాం కదా, దాన్ని వన్ కప్పు తీసుకోవాలి. వన్ కప్పు రాగి పిండిని తీసుకొని దీనిలో వన్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత దీని నుంచి మనం రాగి పాలను తీసుకుందాం. ఇప్పుడు మనం స్వీట్ తినేదాన్ని బట్టి వన్ కప్పు రాగిపిండి తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. ఇలా బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు అయ్యింది కాబట్టి ఇప్పుడు రాగి పాలను తీసుకుందాం. ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రాగిపిండిని ఇలా వడగొట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా స్టీమ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న పాలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదారను వేసుకోవాలి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి బెల్లం, పంచదార వేసుకోవాలి. బెల్లాన్ని బాగా కరిగించి ఇందులో తొక్కు ఏమైనా ఉంటే వడపోసుకోవాలి.
పాకం ఇలా థిక్గా వచ్చే వరకు బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. పాకం థిక్గా వచ్చింది కాబట్టి ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పాలను కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలి. రాగి పాలను మాత్రమే వేసుకోవాలి, చివరిగా ఉన్నదాన్ని విడిచిపెట్టేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం కొంచెం చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అసలు అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపాక ఇందులో అరకప్పు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ కలుపు కలుపుకుంటూ వేసుకోవాలి. నెయ్యిలో హల్వా అయితే బాగా ఉడకాలి. ఇప్పుడు ఒక గిన్నెకు నెయ్యి అప్లై చేసి ప్రిపేర్ చేసిన హల్వాను ఇందులో వేసుకోవాలి. చివరిగా డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకోవాలి. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ అయ్యాక కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రాగి పిండితో హల్వా అయితే రెడీ అండి. పిల్లలు అస్సలు రాగిపిండి తినరు కాబట్టి ఇలా హల్వాని చేసి పిల్లలకు పెట్టండి. చాలా హెల్తీగా ఎంతో బాగుంటుంది. ఇవి మా పొలంలో పండిన రాగుల్ని అస్సలు వేస్ట్ చేయకూడదని ఈ విధంగా అయితే చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.